దాదాపు రెండు వందల ఇరవై ఆరు రోజుల పాటు నారా లోకేష్ యువగళం పేరిట పాదయాత్ర చేశారు. సరే, ఇటు అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుండి అది మార్నింగ్ వాక్ ఈవినింగ్ వాక్ అని చెప్పి విమర్శలు వచ్చాయి. ఎందుకంటే సాయంత్రం పూట ప్రొద్దున చేసుకుంటూ వచ్చారు, మరీ ముఖ్యంగా సాయంత్రం పూటే చేశారు. నాలుగు తర్వాత ఐదు తర్వాత నన్ను మొదలయ్యేది. అండ్ ఇందులో చాలా, సరే ఎవరైనా ఇట్లే చేస్తారేమో కానీ ఇందులో చాలా స్క్రిప్టెడ్ మనుషులు ఫోటోలు దిగడం, కొన్ని ఇష్యూస్ లే ఇష్యూ లేని దగ్గర కూడా ఇష్యూ క్రియేట్ చేసి మరి ఆ సెల్ఫీలు దిగి ప్రభుత్వం మీద విమర్శలు చేయడం మనం నిన్న మొన్న మాట్లాడుకున్నాం. పోనీ అండి, తెలుగుదేశం పార్టీకి ఎంతవరకు మైలేజ్ వచ్చిందో ఈ యువగళం పాదయాత్ర వల్ల తెలియడం లేదు. కానీ బట్ ఆయనైతే వైసీపీ పాలనలో ఎవరెవరు టీడీపీలో ఇబ్బంది పడ్డారో, ఎవరి వల్ల ఇబ్బంది పడాల్సి వచ్చిందో వాళ్ళ పేర్లన్నీ రాశారట. ఆ రెడ్ బుక్ చంద్రబాబు నాయుడు గారికి ఆ యువగళం ముగింపు పాదయాత్ర రేపు ఉంది కదా, ఆ పాదయాత్ర బహిరంగ సభ వేదిక మీద నుంచి అందించబోతున్నారట. ఇదంతా ఒక ఎత్తు అయితే తెలుగుదేశం పార్టీ మీడియా అసలు నారా లోకేష్ని వీరుడు శూరుడు విక్రమార్కుడు అని ఒక రేంజ్లో ప్రొజెక్ట్ చేస్తూ ఉన్నారు. ఏ స్థాయిలో అంటే నేను చెప్పాను కదా, ఒక తెలుగుదేశం పార్టీ టీవీ ఛానల్లో డిబేట్ జరిగితే సీనియర్ ఎన్టీ రామారావు కంటే కూడా నారా లోకేష్కే బ్రహ్మాండంగా ప్రజాస్పందన వచ్చింది అన్నారు. నేను కరెక్టే వింటున్నానా లేదా అని చెప్పి మళ్ళీ కొంచెం వెనక్కి పెట్టి మళ్ళీ విన్నా, మళ్ళీ అదే సీనియర్ ఎన్టీఆర్ కంటే నారా లోకేష్కి ఎక్కువ ప్రజాస్పందన వచ్చింది, తాతను మించిన మనవడు అనిపించుకున్నారు అని. అట్లయితే మరి ఇంకా రామారావుని మించి నారా లోకేష్కి వచ్చిందంటే ఇంక సీనియర్ ఎన్టీఆర్ రామారావు ఫోటో ఒక మూల ఏడన్న పడేసి ఇంక మొత్తం లోకేష్ ఫోటోని పెద్దగా వాడడం మొదలెట్టేశారు. అందుకే కాబోలు మనం నిన్న మాట్లాడుకున్నాం, అదేంటి రామారావు గారి ఫోటోనే తీయట్లేదు, తీసేశారు ఎందుకు అలా అనంటే మరి ఎందుకేనేమో రామారావుని మించి లోకేష్కి వస్తే మరి రామారావు ఫోటో ఏం అవసరం ఉంది, అందుకే తీసేసినారేమో అని చెప్పి అనిపిస్తుంది. ఈ స్థాయిలో వీళ్ళు వీరుడు శూరుడు అని చెప్పి ప్రొజెక్ట్ చేస్తూ ఉంటే ఇంకా ఆ వారాంతపు పలుకులైతే వాళ్ళు బ్రేకింగ్లు వాళ్ళ డిజిటల్ ప్లాట్ఫామ్ మీద ఇంతలా అక్షరాలతో న్యూస్ రాస్తూ ఉంటే ఏందనుకున్నారు? యువగళం పాదయాత్ర తర్వాత మొదటి ఇంటర్వ్యూ మాకే ఇచ్చిన లోకేష్, మొదటి ఇంటర్వ్యూ మాకే ఇచ్చిన లోకేష్ అని. ఏంది లోకేష్తో ఇంటర్వ్యూ కూడా ఈ స్థాయిలో ప్రమోట్ చేయాలా? ఆయన ఇంటర్వ్యూలో ఏం మాట్లాడారన్నది కాదు, మొదటి ఇంటర్వ్యూ మాకే, మొదటి ఇంటర్వ్యూ మాకే, మీకు ఇంకెవరికి ఇస్తారు అయితే మీకన్నా ఇవ్వాలి, అండ్ ఒక రెండు ఇంకో పత్రిక ఇంకా రెండు టీవీ ఛానల్ కన్నా ఇవ్వాలి, ఇస్తే వాళ్ళకే ఇవ్వాలి కదా, మీ సొంత ఛానల్ కదా. దీన్ని కూడా ఈ స్థాయిలో కానీ నాకు అర్థం కావట్లేదు. ఈ స్థాయిలో ప్రమోట్ చేయడం వెనక నారా లోకేష్ని తదుపరి నాయకుడిగా ప్రొజెక్ట్ చేయడమా, వీళ్ళు ప్రొజ ప్రమోట్ చేయడమా, లేకపోతే నారాగుల నారా లోకేష్ యువగళం పాదయాత్ర వల్ల విపరీతమైన జనస్పందన వచ్చింది, సో ఆ పాదయాత్ర వల్ల ఆయన అధికారంలోకి తెలుగుదేశం పార్టీని తీసుకొని వచ్చేస్తున్నారు అని చెప్పి జనాల మైండ్ సెట్ ఆ విధంగా ప్రిపేర్ చేస్తున్నారా తెలియదు. కానీ బాబోయ్, పాతకాలంలో రాజుల దగ్గర పొగిడే వాళ్ళు ఉండేవాళ్ళు, భట్టరాజులు అనేవాళ్ళ. వీరుడు శూరుడు పరాక్రమవంతుడు విచేస్తున్నారా హో అని అంతకు పదింతలు నారా లోకేష్ని వీళ్ళు ప్రొజెక్ట్ చేస్తూ ఉన్నది ఈ రెండు రోజుల నుంచి. దీని వెనకల రీజన్ ఏమన్నా ఇవేనా ప్యాకేజీలు ప్రోగ్రామ్సా, లేకపోతే ఇంత పొగడ్డానికి ఏమైనా ఇంత పేమెంట్ ఉందా, లేకపోతే నిజంగానే లోకేష్ బ్రహ్మాండమైన లీడర్గా ఎమర్జ్ అయ్యాడా? నాకైతే అర్థం కావటం లేదు.